హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. సో నిన్న వీడియో చెప్పాను కదా, నా WhatsApp Number Phone number కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. సో చాలామంది చేశారండి. సో ఈ వీడియోలో నా WhatsApp Number అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వనండి. ఎందుకంటే నేను ఒకటి చెప్తాను, ఆ తర్వాత మీరు అర్థం చేసుకోండి. నేను ఏదైతే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చానో చాలామంది అప్పుడు నాకు ఫోన్ చేశారు, కాల్ వెయిటింగ్ వస్తుంది, నేను కాల్ వెయిటింగ్ రాగానే కొంత ఇద్దరు ముగ్గురితో మాట్లాడి నేను పనికి వెళ్ళిపోయామని అంతా కొంచెం ఇబ్బందిగా ఉండేది. సో WhatsApp Number ఇస్తున్నాను. ఎవరైతే నేను ముందు చెప్పాను కదా వీడియోలో, ఒక యాభై రూపాయలు మన ఛానల్కి సాయం చేసినట్లు ఎవరైతే ఆ WhatsApp నెంబర్లో, అదేవిధంగా గూగుల్ పే ఫోన్పే అదే నెంబరు, WhatsApp Number కూడా అదేనండి. యాభై రూపాయలు పే చేసినట్లయితే సో నేనే ఫోన్ చేస్తాను మీకు. ఎవరైతే మనకు యాభై రూపాయలు వచ్చినట్టు ఎవరైతే స్క్రీన్ షాట్ చేసి మన వాట్సాప్కి పంపిస్తే నేనే కాల్ చేస్తాను. మీకు సమస్య అనేది ఖచ్చితంగా వివరిస్తానండి. నేను చెప్తున్నాను, చిన్న చిన్న సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా రికవరీ అవుతారు. మీరు చాలా ఆనందంగా అయితే ఉంటారండి. ఎందుకంటే నేను దాదాపు ఒక నాలుగు నెలల క్రితం ఒక వీడియో అయితే చేశానండి. ఈ ఛానల్లో ఉంటుంది, ఎక్కడైనా వెతికితే మీకు తెలుస్తుంది. చాలామంది మీరు యూజ్ చేశారా యూజ్ చేశారా మాకే చెప్తున్నారు, మీ అన్నీ మీరు పాటిస్తున్నారా అనేసి కొంతమంది చెప్పడం ద్వారా ఎందుకైనా మంచిది ఒకసారి మనం ట్రై చేద్దామనేసి ఒకదాన్ని నేను ప్రయోగించానండి. అది చాలా చాలా ఫుల్ సక్సెస్ అయిపోయింది అనమాట. ఓకే, సో దాని గురించే మీకు అందరికీ ఈరోజు వీడియోలో సో మీరు ఎవరైతే WhatsApp Number అదేవిధంగా ఫోన్పే గూగుల్ పే ఎవరైతే తీసుకుంటారో, సో ఫోన్ అయితే మాత్రం రాదండి, నేను ముందే చెప్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేస్తే డెడ్ అని వస్తుంది, లేకపోతే ఏరే వాళ్ళకి ఎవరికో పోతుంది. సో ఏరే వాళ్ళతోని మేము మాట్లాడి నెంబర్ ఇచ్చారు, ఏరే వాళ్ళకి మాట్లాడుతున్నారు అనేసి మాత్రం నాకు అనొద్దు, నేను ముందే చెప్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేస్తే అయితే నాకైతే రాదు. సో కాకపోతే ఫోన్పే గూగుల్ పే వాట్సాప్ అనేది ఆ నెంబర్ మీద ఉంటుంది. సో ఎందుకంటే కావాలని తీసుకున్నాను, ఆ నెంబర్ ఎప్పుడో వెళ్ళిపోయింది. సో ఇంకోసారి నేను తీసుకున్నాను అన్నమాట. సో అందుకనేనేమో నాకు తెలియదు కానీ సో కాల్స్ అయితే నాకైతే రావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఏదైతే WhatsApp Number అదేవిధంగా గూగుల్ పే ఫోన్పే ఇస్తున్నాను, సో వీడియో కింద ఇక్కడ నుంచి ప్రతి వీడియోలో ఇస్తానండి, నేను ప్రతి వీడియోలో ఇస్తాను, చూసుకోండి. కావాల్సిన వారు ఈ నెంబర్ తీసుకొని ఫస్ట్ మీరు యాభై రూపాయలు పే చేయండి. ఎందుకంటే ఇది కూడా తీసుకోను నాకు ఎట్నో అనిపిస్తుంది. సో ఎవరైనా కష్టం చేస్తేనే వస్తుంది పాపం. ఈ మధ్య ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, కానీ తప్పదండి. సో ఎందుకంటే నాకు కూడా కొన్ని, నేను ఏదో ఉన్నవాడిని కాదు, నాకేదో వ్యవసాయాలు బాగా ఉన్నాయి అనేసి కాదండి. సో నేను ప్రతిరోజు కూలివాడినే, ఓకేనా. సో నా ఛానల్ మన ఛానల్కి మీరు ఒక విరాళం ఇచ్చినట్టు అనుకోండి, అంతేగాని ఎక్స్ట్రా ఏం కాదండి. ఓకే, చాలా మంది నేను చెప్పాను కదా, రివ్యూలు చేశాను కదా, కాల్ మీ ఫోర్ యాప్లో వచ్చేసి చాలా మంది చేసుకుంటున్నారు, అలా ఏమి కాదండి. ఓకే, సో నేను డేర్గా చెప్తున్నాను, ఇష్టం ఉన్న వాళ్ళు ఇస్తారు, ఇష్టం లేని వాళ్ళు ఇవ్వరు. సో మీకు మనస్ఫూర్తిగా ఇవ్వాలనుకుంటేనే ఇవ్వండి, లేకపోతే బలంతం ఏమీ లేదండి. ఓకే, సో వాట్సాప్లో నాకు మనకు పంపించినట్లు ఫోన్పే ద్వారా చేస్తే మీకు నేను కాల్ చేస్తానండి. Okay, so back camera use చేసేసి ఇప్పుడు నెంబరు ప్రతిసారి స్క్రోలింగ్ అవుతూనే ఉంటుంది, మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎన్ని వీడియోలైనా.
ఓకేనా? సో కొంచెం బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి నేను ఒకటి చెప్తున్నాను మీకు, నేను చెప్పే విధానం మీకు అర్థం కావట్లేదు, లేదా చెప్పే విధానం నాకు రావట్లేదు, లేదా మీరు వీడియో చూస్తుంటే అర్థం చేసుకునే విధానం మీకు లేదో తెలియదు. కానీ ఏదైతే నేను వీడియోలో చెప్తున్నానో నేను క్లారిటీగా చెప్తానండి ఫస్ట్ నేను. సో ఇలా కాదు ఇలా అని చెప్తాను. కొంతమంది స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారన్నట్టుంది. నిన్న కూడా ఒక బ్రదర్ కామెంట్ చేశారండి, అది మీకు చెప్పడం రాకపోతే చెప్పొద్దు కానీ అన్నీ యూజ్ చేస్తే ఇబ్బందిగా ఉంటుంది బ్రదర్ ఎందుకనేసి అంటున్నారు. నేను ఆల్రెడీ ఆ వీడియోలో నేను చెప్పాను, ఒక చెట్టు గురించి మనం వెళ్ళి వెళ్తే ఆ చెట్టు అనేది లేదు. సో ఇదే చెట్టు కాదు, ఈ చెట్టు ప్లేస్లో దీన్ని చూపిస్తున్నాను. నేను చెట్టు పేరు చెప్పాను. ఒకవేళ మీ ఏరియాలో ఆ చెట్టు ఉంటే ఈ విధంగా చేసుకోండి అని చెప్పాను నేను. మళ్ళీ ఏమని కామెంట్ చేస్తున్నారంటేనండి, మీరు ఒక చెట్టు పేరు చెప్పించి ఇంకో చెట్టు సర్కారు చెట్టు ఉంటుంది కదా, సో ఆ చెట్టును చూపిస్తున్నారు, దాన్ని యూజ్ చేస్తే ఎలా అనేసి. ఏదన్నా ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, కొన్ని కొన్ని చెట్లు మాత్రమే ఇబ్బందిగా ఉంటుంది, కానీ మన శరీరానికి సంబంధించిన అన్ని చెట్లు పనికొస్తాయి. కొన్ని కొన్ని చెట్లు అయితే పనికిరాని చెట్ల గురించి నేను చెప్పట్లేను. కొంచెం మనకి ఏదన్నా ఏదైతే కొంచెం ఇబ్బందిగా ఉండే చెట్ల గురించి నేను ఎక్కడ వీడియోలో చెప్పట్లేను. మనకు ఆ చెట్టు గురించి ఎంత యూజ్ చేసినా ఏ విధంగా యూజ్ చేసినా ఉపయోగించే చెట్ల గురించే చెప్తున్నాను. ఇంకొకటి, మన ఏదైతే మందులు ఉంటాయో అవి ఇంచిన అది అది ఇచ్చినంత తొందరగా అయితే ఇవైతే ఇవ్వదండి. ఓకే, చెట్ల నుంచి అనేసి రిజల్ట్ అనేది చాలా తొందరగా అయితే రాదు, చాలా తక్కువ టైం పడుతుంది, చాలా ఎక్కువ టైం పడుతుంది. దాదాపు ఒక తొంభై రోజులు యూజ్ చేయాల్సి వస్తుంది. మీరు అంత ఓపిక మీకుందా? జస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఈ చెట్టును చూపిస్తానండి, జస్ట్ మీరు యూజ్ చేయండి అని చెప్పంగానే ఒక రెండు కాయలు తినేసి ఏ రాలే అంత ఫేక్ అనేసి అనుకోవడం కాదు. ఓకే, మన పెద్దలు ఏం చెప్తారో తెలుసా, చెట్టుని యూజ్ చేసేటప్పుడు పత్యాలు మూడు నెలలు నాలుగు నెలలు చేయాలని ఆరు నెలలు చేయాలని చెప్తారండి. ఎందుకు? ఓకే, ఎందుకంటే మన శరీరంలో ఉన్నది మొత్తం క్లీన్ వెళ్ళి వెళ్ళిపోవాలి. ఒక్కసారి దాని ఒక చెట్టు గురించి మనం ఏదైతే చెప్తే దాని గురించి మనకు రిజల్ట్ వచ్చిందంటే మళ్ళీ వెళ్ళదండి అది, అంత పో అంత మంచిగా ఉంటుంది అది. మన పెద్దోళ్ళు ఇప్పటిదాకా గట్టిగా ఎందుకు ఉంటారండి? అప్పుడు జొన్న జొన్న అదేవిధంగా రాగులు అవి అన్నమాట. ఓకే, సో మీకు క్లియర్గా చెప్ప ఎందుకంటే నేను ఈ అన్ని ప్రయత్నం చేస్తున్నానంటే ఈ ఛానల్లో ఈ ఛానల్లో కాదండి, యూట్యూబ్లో మనకు అలాంటి వారి గురించి చెప్పడానికి అలౌ లేదన్నమాట. సో అందుకనే ఈ స్టెప్ అనేది తీసుకున్నాను. మనస్ఫూర్తిగా ఉన్న వాళ్ళు మాత్రం సో మీరు మన ఛానల్కి విరాళం ఇవ్వచ్చు. సో ఓకే, సో ఎందుకంటే ఇంత కష్టపడుతున్న చాలా మంది రిజల్ట్ వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకటి చెప్తున్నానండి, నేను చెప్పిన తర్వాత మీరు ఫోన్ చేసిన తర్వాత మీకు ఒకటి ఇచ్చిన తర్వాత సో మీకు రిజల్ట్ కంపల్సరీగా వస్తే మాత్రం ఒక వీడియో అనేసి పెట్టండి. సో మీకు బయట ఎక్కడ చూపించాను ఎవరికైనా మీ ఫేస్ కానీ, సో అది ఎందుకంటే పది మంది నమ్మాలి కదా, మనం చెప్పేది పది మందికి ఉపయోగపడాలి. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ కొన్ని చెట్ల గురించి కూడా నేను ఇప్పుడు మనకు సీజన్ అండి, మనకు అన్నీ మనకు ఈ మొబైల్ కూడా బాగలేదండి. నేను అందరి లెక్క ఇది కాదండి, మనది మొబైల్ కూడా బాగలేదు. సో అంతా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. మనకు చాలా మంది అనుకోవచ్చు, సబ్స్క్రైబర్ చాలా మంది ఉన్నారు కదా, ఆ యూట్యూబ్లో డబ్బులు అనేసి మంచిగా రావచ్చు అనేసి. ఎవరికి అంత సీన్ లేదండి. అప్పుడైతే ఉండేది కానీ ఇప్పుడు అంత సీన్ లేదు. అంత కాంపిటీషను లేదా ఏదో షార్ట్ వీడియోలు చూడడానికి చాలా మంది అలవాటు పడ్డారు. ఇంత లెంత్ వీడియో చూడడానికి ఎవరైతే ఇష్టపడరు అన్నమాట నాకు తెలిసి. ఓకేనా? సో చూశారు కదా మన WhatsApp number, PhonePe number. మీరు నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీరు ఎవరైనా సరే కొంచెం ఎప్పుడు ఫోన్ చేసినా నేను రెడీగా ఉంటాను అనమాట. సో ఓకేనా? సో బాయ్ ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.